Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
అతను ఒక కానిస్టేబుల్, ఆత్మాభిమానం ఉన్నవాడు. చేయని తప్పుకు సీఐ దారుణంగా అవమానించాడు. అరవై మంది పోలీసుల ముందు తన పరువు తీసేశాడు. చెప్పాగా ఆత్మాభిమానం ఉందని. వెంటనే జాబ్కు రిజైన్ చేసి వెళ్లిపోయాడు. కట్ చేస్తే సివిల్స్ లో గొప్ప ర్యాంక్ సాధించాడు. ఈ మధ్యలో ఏం జరిగింది? Let's watch. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఏపీలోని ప్రకాశం జిల్లాలో ఉదయ్ కృష్ణారెడ్డి కానిస్టేబుల్ గా పనిచేశాడు. ఆ సమయంలోనే కృష్ణారెడ్డికి ఓ రోజు తీరని అవమానం జరిగింది. వ్యక్తిగత ద్వేషాన్ని మనసులో పెట్టుకున్న ఓ ఉన్నతాధికారి చేసిన అవమానం అతన్ని ఉద్యోగంలో ఉండనివ్వకుండా చేసింది. దీంతో ఆయన కానిస్టేబుల్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. అంతేకాదు, ఎలాగైనా సివిల్స్ లో ర్యాంక్ సాధించి ఐఏఎస్ అధికారి కావాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇందుకోసం రాత్రి పగలు శ్రమించాడు. సివిల్స్ కోసం కోచింగ్ తీసుకున్నాడు. పౌరుషంతో రాజీనామా చేసి వెళ్లిన ఉదయ్ పట్టుదలతో చదివి అఖిల భారత సర్వీస్ ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. UPSC ప్రకటించిన గత ఏడాది సివిల్స్ పరీక్షా ఫలితాల్లో ఉదయ్ కృష్ణారెడ్డి సివిల్స్ ఫలితాల్లో ఏడు వందల ఎనభైవ ర్యాంకును సాధించాడు. ఇక్కడ మరో విషయాన్ని మనం చర్చించాలి. ఆరేళ్ల క్రితం ఉదయ్ను సీఐ అవమానించారు కదా. ఆ అవమానం జరగకపోతే ఉదయ్ అలాగే కానిస్టేబుల్ గా మిగిలిపోయేవాడు కదా. మహా అయితే హెడ్ కానిస్టేబుల్ అయ్యేవాడు. కానీ అవమానమే అతనిలో పట్టుదలను పెంచింది. ఉదయ్లో దాగి ఉన్న శక్తిని తట్టి లేపింది. ఏనాడైతే అవమానం జరిగిందో ఆ రోజే తన గమ్యం మారింది. లక్ష్యానికి బీజం పడింది. అందుకే అంటారు, ఉలి దెబ్బలకు బాధపడితే శిల శిల్పం అవుతుందా అని. సో ఆ సీఐకి ఉదయ్ thank you చెప్పినా పర్వాలేదు. సరే, ఇందులో మరో ట్విస్ట్ కూడా ఉంది. ఉదయ్ ఇంకా తన టార్గెట్ రీచ్ అవ్వలేదు. ప్రస్తుతం తాను సాధించిన ఏడు వందల ఎనభైవ ర్యాంకుతో ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఉద్యోగం మాత్రం వచ్చే అవకాశం ఉంది. దీంతో మరోసారి సివిల్స్ రాసి ఎలాగైనా ఐఏఎస్ సాధిస్తానని కృష్ణారెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నాడు. ఐఏఎస్ సాధించే వరకు ఎన్ని ప్రయత్నాలైనా చేస్తానని చెబుతున్నాడు. So all the best Uday Krishna Reddy.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.